జై భీమ్. నా పేరు సౌటు హుస్సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నిన్నటి రోజున లక్ష్మయ్య అనే 10 సంవత్సరముల అబ్బాయి రోడ్డు సైడు నడవలేక ఉండడం గమనించిన యానాది మహానాడు ప్రధాన కార్యదర్శి కల్లూరు చెంచయ్య గారు బుచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ అబ్బాయిని చేర్పించడం జరిగింది. ఆ అబ్బాయి ఊరు అడిగితే కావిలి అని చెప్తున్నాడు, గ్రామం పేరు చెప్పట్లేదు. పైగా మాటలు సరిగా రావట్లేదు, నడవలేకపోతున్నాడు. అబ్బాయి పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు. ప్రస్తుతానికి అయితే బుచ్చి హాస్పిటల్లో చేర్పించున్నారు. నైటు అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నెల్లూరుకి కల్లూరు చెంచయ్య గారు ఇక్కడ మెరుగైన చికిత్స కోసం నెల్లూరు మన గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. నాకు ఫోన్ చేశారు ఈ విధంగానే. ఈరోజు ఉదయం వెళ్ళి నేను అతను లక్ష్మయ్య అబ్బాయిని చూడడానికి హాస్పిటల్కి వచ్చి ఇప్పుడు.